బోర్డు తీసుకోవాలి. నా పేరు నూతలపాటి అప్పలకొండ, జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షుడు, కాకినాడ జిల్లా. ఈరోజు సామర్లకోట పట్టణంలో విజన్ మల్టీ స్పెషల్ ఆసుపత్రి డాక్టర్ గారు మహోన్నత గారు ఈ ఉచిత సేవ, బీపీ కానీ షుగర్ కానీ పేద ప్రజలకు ఉచిత సేవ చేయడానికి నాలుగు రెండు నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు నుండి సామర్లకోట పట్టణంలో ముప్పై ఒక్క వార్డుల్లోనూ కూడా వివిధ పేద వార్డు పేదలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ శిబిరాలు పెట్టి షుగరు బీపీ టెస్టులు చేయటం జరిగింది. అది ఈ రోజుకి సంవత్సరం అయిన సందర్భంగా బ్రౌన్పేటలో అంబేద్కర్ పార్కులో ఇంకా ఎవరైనా ఉన్నారా పరీక్షలు చేయించుకోవాలన్న ఆలోచన ప్రజల్లో అవగాహన కల్పించి టెస్టులు చేయడానికి ఇక్కడ సిబ్బందిని పంపించడం జరిగింది. ఇప్పటికీ ఈ హాస్పిటల్ ఈ సిబ్బంది ద్వారా ఈ పరీక్షలు చేసినట్టు వాళ్ళు రెండు వేల మూడు వందల అరవై మంది పేషెంట్లకి షుగరు బీపీ టెస్టులు చేసి వాళ్ళకి తగిన మందులు ఇవ్వటం, వాళ్ళకి సలహాలు ఇవ్వటం, సూచనలు ఇవ్వటం జరుగుతుంది. ఎందుచేతంటే డాక్టర్ గారు ఇక్కడ సామర్లకోటలో ఆసుపత్రి ఓపెన్ చేసిన కాడి నుంచి కరోనా టైంలో కూడా ఆయన ఉచిత సేవ చేయటం కాకుండా కరోనా కూడా లెక్క చేయకుండా వైద్యం చేసిన ఘనత కూడా డాక్టర్ మహోన్నత్ గారికే దక్కింది. అదే విధంగా ఈ రోజు కూడా పేద పేదలు ఏ వార్డుల్లో అయితే ఉన్నారో, బలహీన వర్గాలు ఏ వార్డుల్లో ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి అదే ఏరియాలో శిబిరాలు పెట్టి ఈ పేషెంట్లకి ఈ వైద్యం చేయటమే కాకుండా పరీక్షలు కూడా ఉచితంగా చేయటం అభినందనీయం. దీనికి మానవ హక్కుల సంఘం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే ఇలాంటి శిబిరాలు ఇంకా మరిన్ని వైద్య శిబిరాలు పెట్టి ప్రజలకు సేవలు అందించాలని డాక్టర్ గారిని, వారి సతీమణి డాక్టర్ అమ్మ గారిని కూడా నేను మానవ హక్కుల సంఘం తరఫున కోరుతూ ఈ అవకాశం కల్పించినట్టు డాక్టర్ గారికి వారి సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.